హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం ఆల్జిబ్రా రిమైనింగ్ ప్రాబ్లమ్స్ నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్రింది వానిలో అంకశ్రేణి అర్థమెటిక్ ప్రోగ్రెషన్ కానిదేది అని చెప్పిచ్చారు. ఆప్షన్ 1 చూడండి, 2, 5/2, 3, 7/2, సో ఆన్ అని చెప్పిచ్చారు. ఇక్కడ 2 5/2 అంటే 2.5, 0.5 ఎక్కువ ఉంది. 2.5కి 3కి 0.5 ఎక్కువ ఉంది కాబట్టి ఇది అంకశ్రేణి అవుతుంది. అలాగే -10 -6 వేరియేషన్ వచ్చేసి అంటే పదాంతరం వచ్చేసి -4 ఉంది. అలాగే -6 -2 మధ్యలో కూడా పదాంతరం -4 ఉంది కాబట్టి ఇది కూడా అంకశ్రేణి అవుతుంది. 3 3 ప్లస్ √2 ఇక్కడ పదాంతరం √2. అలాగే 3 ప్లస్ 2 √2 మైనస్ 3 ప్లస్ √2 ఇక్కడ కూడా పదాంతరం √2నే వస్తుంది కాబట్టి ఇది కూడా అంకశ్రేణి అవుతుంది. ఇది అలా లేదు, అంకశ్రేణిలో లేదు కాబట్టి option 4 is correct. Next one చూడండి, 5, 1, -3, -7, సో ఆన్లో పదవ పదం ఏది అని అడిగారు. ఇక్కడ ఏ అనేది 5 అవుతుంది, డి అంటే T2 minus T1 1 minus 5 -4 వస్తుంది. పదో పదం T10 వచ్చేసి ఏ ప్లస్ 9d అవుతుంది. సో ఏ అంటే 5 plus 9 into -4, 5 minus 36 అమ్మ -31 వస్తుంది. So option 4 is correct. Next one చూడండి, 12 15 18 అండ్ సో ఆన్ 19 అనే సంఖ్యల్లో 3 చే భాగించబడే సంఖ్యల సంఖ్య. ఇవన్నీ కూడా 3తో భాగించబడితే అయితే ఇవి ఎన్ని సంఖ్యలు ఉన్నాయో మనం కనుక్కుందాం. ఇక్కడ ఫస్ట్ టర్మ్ అనేది 12, అలాగే డి వచ్చేసి 15 మైనస్ 12 అంటే T2 minus T1 3 వస్తుంది. ఇక్కడ టిఎన్ వచ్చేసి 99 ఇచ్చారు. అంటే A plus N minus 1 into D equal to 99. A వచ్చేసి 12, 12 plus N minus 1 into 3 equal to 99. N minus 1 into 3 equal to 99 minus 12, n minus 1 into 3 equal to 9 minus 2 7, 9 minus 1 8, 3 twos 3 nines. So n equal to 29 plus 1, n equal to 30. అంటే ఇక్కడ 3 చేత భాగించబడేటువంటి సంఖ్యలు మొత్తం 30 ఉన్నాయి. So option 1 is correct. Next ఏపీలో 18, 15 1/2, 13, సో ఆన్ -47లో ఎన్ని సంఖ్యలు ఉంటాయని చెప్పి అడిగారు. ఇది కూడా సేమ్ అదే model, A equal to 18, D equal to T2 minus T1 అంటే 15.5 అంటే T2 minus T1 అంటే 15.5 మైనస్ 18 వస్తుంది, అంటే మైనస్ 2.5 వస్తుంది. సో ఇక్కడ టిఎన్ వచ్చేసి minus 47. So A plus n minus 1 into D equal to minus 47, 18 plus n minus 1 into minus 2.5 equal to minus 47. So n minus 1 into minus 2.5 equal to minus 47 plus 18 right side వెళ్తే మైనస్ 18 అవుతుంది. సో అప్పుడు n minus 1 into minus 2.5 equal to minus 65 అవుతుంది. N minus 1 equal to minus 65 by minus 2.5. So n minus 1 equal to minus minus cancel అయితే 650 బై 25 అవుతుంది. 25 ones, 25 26 అమ్మా. N equal to 26 plus 1, so n equal to 27. So n value 27. So option 3 is correct. Next one, ఏపీలో మూడవ తొమ్మిదవ పదాలు వరుసగా 4, -8 అయితే ఎన్నో పదం 0 అవుతుంది అన్నాడు. ఏపీలో మూడవ పదం అంటే a plus 2d, a plus 2d అనేది 4 ఇచ్చారు. అలాగే తొమ్మిదవ పదం ఇచ్చారు a plus 8d, a plus 8d వచ్చేసి మైనస్ 8 ఇచ్చారు. ఈ రెండు సబ్ట్రాక్ట్ చేస్తే ఏ క్యాన్సిల్ అయిపోతాయి. 2d minus 8d అంటే మైనస్ 6d అవుతుంది. 4 ప్లస్ 8 వస్తే 12 అవుతుంది. 4 ప్లస్ 8 వచ్చేసి 12 అవుతుంది. So d equal to minus 12 by 6 అంటే మైనస్ 2 వస్తుంది. డి అనేది మైనస్ 2 అవుతుంది. అయితే ఎన్నో పదం మనకి 0 అవుతుందని అడిగాడు కాబట్టి ఇక్కడ డి నుంచి మనం ఏ కనుక్కుందాం. డి వాల్యూ మైనస్ 2 అయితే a plus 2 into minus 2 equal to 4, a minus 4 equal to 4, a equal to 4 plus 4 అంటే ఏ వాల్యూ 8 వస్తుంది. ఏ వాల్యూ 8 వస్తే ఎన్నో పదం మనం 0 అవుతుంది అనుకుందాం. అంటే టిఎన్ వచ్చేసి 0 అనుకుంటే a plus n minus 1 into d equal to 0, a అంటే 8, 8 plus n minus 1 into minus 2 equal to 0. So n minus 1 into minus 2 equal to minus 8. So n minus 1 equal to minus 8 by minus 2. So n minus 1 equal to 4 అవుతుంది. N equal to 4 plus 1 అంటే ఎన్ వాల్యూ 5 వస్తుంది కాబట్టి ఐదో పదం 0 అవుతుంది. So option 3 is correct. Next question చూడండి. ఏపీలో ఎన్ పదాల మొత్తం వచ్చేసి 2n square plus 5n అని ఇచ్చారు. అంటే ఎస్ఎన్ వచ్చేసి 2n square plus 5n అని ఇచ్చారు. సో టీ1 అన్న ఎస్1 అన్న మొదటి పదమే. సో ఎన్ ప్లేస్లో 1 తీసుకుంటే 2 into 1 square plus 5 into 1 7 వస్తుంది.
నెక్స్ట్ S2 కనుక్కుందాం. 2 into 2 square plus 5 into 2 అంటే 2 ఇంటూ 2 స్క్వేర్ అంటే 8 ప్లస్ 10, 8 ప్లస్ 10 వచ్చేసి 18 వస్తుంది. సో S2 minus S1 చేస్తే మనకి T2 వస్తుంది, సెకండ్ టర్మ్ వస్తుంది. 18 మైనస్ 7, 18 మైనస్ 7 అంటే 11. ఇప్పుడు T1 తెలుసు, T2 తెలుసు, D కనుక్కుందాం. D అంటే T2 minus T1 అంటే 11 మైనస్ T1 వచ్చేసి 7 అంటే 4 వస్తుంది. ఇక్కడ మనల్ని ఏమడిగారు? నాలుగో పదం అడిగారు. నాలుగో పదం అంటే T4 అంటే A plus 3D అవుతుంది. A plus 3D అంటే ఏ వచ్చేసి మనకి ఫస్ట్ టర్మ్ కదమ్మా, T1 అంటే 7 plus 3 into D, D వచ్చేసి 4. సో 7 ప్లస్ 12, 7 ప్లస్ 12 వచ్చేసి 19 అవుతుంది. So option 4 is correct. Next one, 100 comma వెయ్యిల మధ్య ఏడుచే భాగించబడే సంఖ్యల సంఖ్య అని చెప్పి ఇచ్చారు. 100కి 1000కి మధ్య 7 చేత భాగించబడేవి 105, 112, 119 సో ఆన్. అలాగే 1000కు ముందు వచ్చేసి 994 ఉంటుంది, 994. సో ఇక్కడ ఏ అంటే ఫస్ట్ టర్మ్ అమ్మ, ఇది 105 అవుతుంది. డి అంటే ఆల్రెడీ ఇవి 7 చేత భాగించబడే కాబట్టి 7 వస్తుంది. 112 మైనస్ 105 7 అవుతుంది. సో ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఇవి మొత్తము అని మనం కనుక్కోవాలి. కాబట్టి ఇక్కడ టిఎన్ వచ్చేసి 994. సో దీనికి formula A plus N minus 1 into D. So 105 plus N minus 1 into D అంటే 7 equal to 994. So N minus 1 into 7 equal to 994 minus 105. 995, 994 minus 105 అమ్మ. So N minus 1 into 7 equal to ఇక్కడ మనం సబ్ట్రాక్షన్ చేస్తే 889 అవుతుంది. So N minus 1 equal to 7తో division చేస్తే మనకు 127 వస్తుంది. N equal to 127 plus 1 అంటే 128 వస్తుంది. So 128 option 1 is correct. Next one చూడండి, x plus 3, 2x plus 1, x minus 7లు ఏపీలో ఉన్నాయంట. అయితే ఎక్స్ విలువ అని చెప్పి అడిగారు. ఇవి ఏపీలో ఉంటే మనకు ఫార్ములా ఏంటంటే T2 minus T1 equal to T3 minus T2 అవుతుంది. సో ఇక్కడ T2 అంటే 2x plus 1 minus T1 వచ్చేసి x plus 3 equal to T3 minus T2 అంటే x minus 7 minus T2 అంటే 2x plus 1 అవుతుంది.
So 2x plus 1 minus x minus 3. So x minus 7 minus 2x minus 1 అవుతుంది. టూ ఎక్స్లోంచి ఎక్స్ తీసేస్తే x plus 1 minus 3 minus 2. So x minus 2x minus x minus 7 minus 1 minus 8 అవుతుంది. ఈ మైనస్ ఎక్స్ ఇటు తీసుకురండి, ప్లస్ ఎక్స్ అవుతుంది. ఎక్స్ అలాగే మైనస్ 8 మైనస్ 2 ఇటు వస్తే plus 2. 2x equal to minus 6, x equal to minus 6 by 2 అంటే ఎక్స్ వాల్యూ మైనస్ 3 వస్తుంది. So option 2 is correct. Next one, రెండంకెల ధనాత్మక బేస్ సంఖ్యల మొత్తము అని చెప్పిచ్చారు. రెండు అంకెల బేస్ సంఖ్యలు రాద్దాం, 11, 13, 15 సో ఆన్. అలాగే లాస్ట్ వన్ వచ్చేసి 99 అవుతుంది. ఇక్కడ మనం ఏ కానీ చూస్తే 11, డి వచ్చేసి 13 మైనస్ 11 అంటే 2 వస్తుంది. ఇక్కడ టిఎన్ వచ్చేసి a plus n minus 1 into d equal to 99. So ఇక్కడ ఏ అంటే 11 plus n minus 1 into d అంటే 2 equal to 99. So n minus 1 into 2 equal to 99 minus 11, n minus 1 into 2 equal to 88 అవుతుంది. So n minus 1 equal to 44 వస్తుంది. So n equal to 44 plus 1 అంటే 45 వస్తుంది. ఎన్ వాల్యూ 45 వచ్చింది. ఇప్పుడు మనం ఎస్ఎన్ కనుక్కోవాలి. అంటే S 45 equal to formula ఏంటంటే n by 2 into a plus l కాబట్టి n by 2 into a plus l. So 45 by 2 into 11 plus 99, L అంటే లాస్ట్ టర్మ్ అమ్మ. సో 45 by 2 into 110 వస్తుంది. 2 వన్స్ 2 55s అనమాట. ఇక్కడ 45 ఇంటూ 55 మనం మల్టిప్లై చేస్తే 2475 వస్తుంది. So option 3 is correct. Next one చూడండి, ఏపీలో ఏడవ పదం 1/9 అంట. అంటే ఏ ప్లస్ 6d వచ్చేసి 1/9. అలాగే తొమ్మిదవ పదం అంటే ఏ ప్లస్ 8d ఇది వచ్చేసి 1/7 అని ఇచ్చారు. ఇది సబ్ట్రాక్ట్ చేద్దాం, ఏ ఏ క్యాన్సిల్ అయిపోతాయి. 6d minus 2d అంటే 6d minus 8d అంటే మైనస్ 2d అవుతుంది. So 1/9 minus 1/7 minus 2d equal to LCM 63. Okay, 9 ones కాబట్టి 9 సెవెన్స్ కాబట్టి 7 రాస్తాం, 7 నైన్స్ 9 అని రాస్తాము. సో ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి minus 2d equal to minus 2 by 63, minus 2 minus 2 cancel అయితే d equal to 1/63 వస్తుంది. సో ఇప్పుడు డి వాల్యూ తెలుసు కాబట్టి మనం ఏ వాల్యూ కనుక్కోవచ్చు. ఏ వాల్యూ ఎలా వస్తుంది చూడండి, A A plus 6 D equal to 1 by 9 కదా. So 6 into 1 by 63 equal to 1 by 9. A equal to 1 by 9 minus 6 by 63. LCM వచ్చి 63, 9 7 అమ్మ, 7 మైనస్ 6 అంటే 1 బై 63 వస్తుంది. ఏ వాల్యూ కూడా సేమ్ అమ్మ, 1 బై 63నే. D value A value same. So ఇప్పుడు మనం ఎన్నో పదం కనుక్కోవాలి, 63వ పదం కనుక్కోవాలి. అంటే T63 అంటే ఏమవుతుంది? ఏ ప్లస్ 62 డి అవుతుంది. ఏ అంటే 1 by 63 plus 62 into 1 by 63, LCM 63. So 1 plus 62, so 63 by 63, so 1 వస్తుంది. So option 4 is correct. Next చూడండి, ఏపీలో ఎన్ పదాలు మొత్తం ఇచ్చారు. అంటే ఎస్ఎన్ ఇచ్చారు. ఎస్ఎన్ వచ్చేసి 3 n square minus n అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ T1 S1 రెండు ఒకటే అవుతాయి. 3 into 1 square minus 1. So 3 minus 1 అంటే 2 వస్తుంది. ఇక S2 కనుక్కుందాం. S2 అంటే 3 into 2 square minus 2 అవుతుంది. సో ఇక్కడ ఎన్ వాల్యూ 2 సబ్స్టిట్యూట్ చేసాం మనం. 3 4 12, 12 minus 2, 12 minus 2 అంటే 10 వస్తుంది. ఇప్పుడు మనం T2 కనుక్కోవాలి. T2 అంటే S2 minus S1 అవుతుంది. అంటే 10 మైనస్ 2, 10 మైనస్ 2 అంటే 8 వస్తుంది. ఇప్పుడు డి వాల్యూ కనుక్కుందాం. డి వాల్యూ అంటే T2 minus T1 అమ్మ. సో 8 మైనస్ 2, 8 మైనస్ 2 అంటే 6 వస్తుంది. సో ఇప్పుడు మనకి ఎన్నో పదం కనుక్కోమన్నారు. ఎన్నో పదం టిఎన్ వచ్చేసి A plus n minus 1 into D. So A అంటే ఫస్ట్ టర్మ్ అమ్మ T1, T1 వచ్చేసి 2 plus n minus 1 into D, D వచ్చేసి 6 అవుతుంది. So 2 plus 6n minus 6, so 6n minus 4 అవుతుంది ఎన్నో పదం. ఇచ్చినటువంటి ఆప్షన్లో ఏమీ లేవు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆప్షన్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వలేదు. సో ఎన్నో పదం అనేది 6n minus 4 అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 6 చే భాగించబడే మొదటి 40 ధనపూర్ణ సంఖ్యల మొత్తం అన్నాడు. కాబట్టి 6 1 6, 6 2 12, అలా 6 3 18, లాస్ట్ వన్ 6 40s వచ్చేసి 240 అవుతుంది, 40 ధనపూర్ణ సంఖ్యలు కాబట్టి. సో ఇక్కడ మనకి ఏ వచ్చేసి 6 అవుతుంది. తర్వాత డి వచ్చేసి 12 మైనస్ 6, 12 మైనస్ 6 అంటే 6 అవుతుంది. ఇక్కడ మనకి ఎన్ని ఉంటాయి అనేది తెలుసు మనకి, 40 ధనపూర్ణ సంఖ్యలు అన్నాడు కాబట్టి ఎన్ వాల్యూ కూడా 40. సో ఇప్పుడు మనం ఎస్ ఇక్కడ వాటి మొత్తం కనుక్కోవాలి, S40 కనుక్కోవాలి. S40 అంటే 40 by 2 into A plus L. A అంటే 6, ఎల్ అంటే లాస్ట్ టర్మ్ అమ్మ 240. So 2 ones 2 twenties, so 20 into 246 అనమాట. 20 ఇంటూ 246 అంటే 4920 వస్తుంది. సో 4920 అంటే option 2 is correct. Next one చూడండి, 25 comma -5 comma 1 comma -1/5 యొక్క సామాన్య నిష్పత్తి అడిగారు. సామాన్య నిష్పత్తి అంటే T2 by T1. ఇక్కడ T2 వచ్చేసి -5, T1 వచ్చేసి 25. So -5 ones 5 5, so -1/5 వస్తుంది. So option 2 is correct. Next one చూడండి, x comma x plus 2 comma x plus 6లు గుణశ్రేణిలో మూడు వరుస పదాలు అయితే ఎక్స్ విలువ అడిగారు. ఇక్కడ మనకి ఫార్ములా ఏంటంటే T2 by T1 equal to T3 by T2 అవుతుంది. ఇక్కడ T2 అంటే x plus 2 by T1 వచ్చేసి ఎక్స్, T3 వచ్చేసి x plus 6 by T2 అంటే x plus 2. Cross multiply చేస్తే x plus 2 into x plus 2 x plus 2 whole square equal to x into x plus 6. So దీన్ని ఎక్స్పాండ్ చేద్దాం. A plus b whole square రూపంలో ఉంది. X square plus 4x plus 4 equal to x square plus 6x అవుతుంది. X square x square cancel అయిపోతే that implies ఈ 4x అటు తీసుకెళ్ళండి. 6x minus 4x equal to 4, 2x equal to 4. So x equal to 4/2 అంటే 2 వస్తుంది. ఇక్కడ ఎక్స్ వాల్యూని అడిగారు. So option 1 is correct. Next one చూడండి, 5/2, 5/4, 5/8 సో ఆన్ గుణశ్రేణి యొక్క 20వ పదం అడిగాడు. ఇక్కడ మనకి మొదటి పదం ఏ వచ్చేసి 5/2 అవుతుంది. ఇక ఆర్ వచ్చేసి T2 by T1 అంటే 5/4 by 5/2 అవుతుంది. So 5/4 into 2/5, 5 5 cancel అయితే 2 ones 2 2, so 1/2 వస్తుంది. ఆర్ వాల్యూ 1/2 వచ్చింది. ఇక్కడ మనకి 20th term అడిగారు, అంటే T20 కనుక్కోవాలి. సో T20 అంటే a into r power 19 అవుతుంది. సో ఏ అంటే 5/2 ఇంటూ are power 19 అంటే 1/2 హోల్ పవర్ 19 అవుతుంది. సో 5/2 into 2 power 19 అంటే 2 power 19 plus 1. So 5/2 power 20 వస్తుంది. 5/2 power 20, option 3 is correct. Next one చూడండి, 2 comma 2 root 2 comma 4 comma so on గుణశ్రేణిలో ఎన్నో పదం 128 అవుతుందని చెప్పి ఇచ్చారు. ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఏ అంటే ఫస్ట్ టర్మ్ అనేది 2, అలాగే ఆర్ అంటే T2 by T1 అంటే 2 రూట్ 2 బై 2 అంటే 2 2 క్యాన్సిల్ అయితే రూట్ 2 వస్తుంది. ఇక్కడ మనకి టిఎన్ వచ్చేసి 128 అని చెప్పి అనుకుందాం. టిఎన్ అంటే a into r power n minus 1 equal to 128. A వచ్చేసి 2, ఆర్ వచ్చేసి root 2, root 2 whole power n minus 1 equal to 128, root 2 whole power n minus 1 equal to 128 by 2 అంటే 64 వస్తుంది. 128 by 2 అంటే 2 sixes 2 fours అమ్మ, 64 వస్తుంది. సో దీన్ని ఎలా రాస్తాం? 2 power 1 by 2 into n minus 1 equal to 64 అంటే 2 పవర్ 6 అవుతుంది. సో 2 పవర్ 6 అవుతుంది. సో ఇక్కడ భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు సమానం. So n minus 1 by 2 equal to 6, n minus 1 equal to 12, n equal to 12 plus 1 అంటే 13 వస్తుంది. ఎన్ వాల్యూ 13 అంటే option 4 is correct. Next one చూడండి, √3 comma 3 comma 3 √3 comma so on గుణశ్రేణిలో ఎన్నో పదం 729 అన్నాడు. అదే model a equal to √3, r equal to 3 by √3 అంటే √3 వస్తుంది. అలాగే ఎన్నో పదం 729 అనుకుందాం. A into r power n minus 1 equal to 729. A అంటే √3 ఇంటూ are వచ్చేసి ఆర్ కూడా రూట్ త్రీనే, √3 whole power n minus 1 equal to 729. So ఇక్కడ √3 అంటే 3 పవర్ 1 బై 2, ఇది కూడా ఏమవుతుంది? 3 power 1 by 2 into 3 power n minus 1 by 2 equal to 729. 729 అంటే 3 పవర్ 6 అమ్మ. సో ఇక్కడ 1 by 2 plus n minus 1 by 2 equal to 6 అవుతుంది. LCM 2, 1 plus n minus 1 equal to 6, 1 1 cancel, n by 2 equal to 6, n equal to 6 into 2 అంటే 12 వస్తుంది. 12th term వచ్చేసి 729 అవుతుంది. So option 2 is correct. Next one చూడండి, ఇక్కడ 64 మైనస్ 32 16 సో ఆన్ ఈ గుణశ్రేణిలో ఏడవ పదం అడిగారు. ఇక్కడ ఏ వచ్చేసి 64, ఆర్ వచ్చేసి T2 by T1 అంటే minus 32 by 64 minus 1 by 2 వస్తుంది. సో ఇక్కడ ఏడవ పదం అంటే ఏ ఇంటూ are power 6 కనుక్కోవాలి. సో ఏ అంటే 64 ఇంటూ are వచ్చేసి minus 1 by 2 whole power 6 అవుతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే 64 into minus 1 whole power 6 అంటే 1, 2 పవర్ 6 వచ్చేసి 64, 64 64 క్యాన్సిల్ అయితే 1 వస్తుంది. సో ఏడవ పదం 1 అవుతుంది. So option 3 is correct. చూడండి, ఇక్కడ 2 సిరీస్ ఇచ్చారు, రెండు కూడా జీపీలో ఉంటే ఎన్నో పదం అడిగారు. అంటే రెండిట్లో కూడా సేమ్ ఒకటే ఎన్నో పదం ఉంటుందని అర్థం. సో ఇక్కడ ఏఆర్ కనుక్కొని ఈ ఎన్నో పదాన్ని, అలా ఇక్కడ ఏఆర్ కనుక్కొని ఈ ఎన్నో పదానికి ఈక్వల్ చేద్దాం. సో ఇక్కడ మొట్టమొదట మనకి ఏ వచ్చేసి 162 ఉంది. ఆర్ వచ్చేసి T2 by T1 అంటే T2 అంటే 54, 54 బై 162 అవుతుంది. 54 బై 162 అంటే 54 ones 54 threes, R value 1/3 వస్తుంది. అలాగే సెకండ్ దాంట్లో మనకి ఏ వాల్యూ వచ్చేసి 2/81, అలాగే ఆర్ వాల్యూ వచ్చేసి 2/27 బై 2/81. 2 2 క్యాన్సిల్ అవుతుంది. 81/27 అంటే ఇక్కడ వచ్చేసి 27 threes 3 వస్తుందమ్మా. సో ఇక్కడ ఆర్ వాల్యూ 3 వచ్చింది, ఇక్కడేమో ఆర్ వాల్యూ 1/3 వచ్చింది. సో ఇంతవరకు ఎన్నో పదం ఏమవుతుందంటే a into r power n minus 1 కాబట్టి 162 ఇంటూ are power అంటే 1/3 whole power n minus 1 equal to ఇక్కడ ఏమవుద్దో చూడండి. ఇక్కడ ఏ వచ్చేసి 2/81 into r power n minus 1 అంటే 3 పవర్ ఎన్ మైనస్ 1 అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇది 162 ఇంటూ ఇది 3 power minus 1 whole power n minus 1 అవుతుంది. ఇది 2/81 into 3 power n minus 1, 2 ones 2 80 ones అవుతుంది. 3 power minus 1 whole power n minus 1 by ఇక్కడ ఏముంది 3 పవర్ ఎన్ మైనస్ 1, ఇది ఇటు తీసుకొచ్చేసేయండి. ఆల్రెడీ ఇక్కడ 1/81 ఉంది, 81 కూడా ఇటు వస్తే 1/81 వస్తుంది. సో 3 పవర్ మైనస్ 1 అంటే 1/3నే కదా. సో ఇక్కడ చూడండి ఏమవుతుందో, సేమ్ ఇక్కడ ఏ టర్మ్ ఉందో అలాగే చేద్దాం. చూడండి 1 ఇక్కడ 3 పవర్ మైనస్ 1 అంటే 1/3, 1/3 whole power n minus 1, 3 power n minus 1, టోటల్గా 1/9 whole power n minus 1 అవుతుంది. ఇక్కడ 81 అంటే 3 పవర్ 4, 3 పవర్ 4 అంటే 3 పవర్ 8 వస్తుంది. సో దీన్ని మనం పైకి తీసుకెళ్తే 3 power minus 2 whole power n minus 1 అవుతుంది, equal to 3 power minus 8. So minus 2n plus 2 equal to minus 8 అవుతుంది. Minus 2n equal to minus 8 minus 2 అవుతుంది. So minus 2n equal to minus 10. So n equal to 5 వస్తుంది. మైనస్ 10 బై మైనస్ 2 అంటే 5 వస్తుంది. So n value 5. So option 1 is correct. 42వ ప్రశ్న చూడండి. ఏపీలో ఎన్ పదాల మొత్తం 4n square plus 5n అయితే ఆ శ్రేణి అడిగారు. So SN equal to 4n square plus 5n. So S1 అనేది టీ1కి equal. So 4 into 1 square plus 5 into 1, 4 plus 5 అంటే 9 వస్తుంది. అలాగే S2 కనుక్కుందాం. 4 into 2 square plus 5 into 2, 4 into 2 square అంటే 4 4 16 plus 5 2 10 అంటే 26 వస్తుంది. సో S2 value తెలిసింది మనకి. S2 minus S1 చేస్తే T2 వస్తుంది. T2 equal to S2 minus S1. So 26 minus 9 అమ్మ. 26 మైనస్ 9 అంటే 17 వస్తుంది. సో ఇప్పుడు మనకి పదాంతరం డి తెలియాలి. డి అంటే T2 minus T1 అమ్మ. సో T2 వచ్చేసి 17, 17 మైనస్ 9 అంటే 8 వస్తుంది. సో ఇక్కడ ఏం అడిగారు మనల్ని? ఆ శ్రేణి అడిగారు కాబట్టి మొట్టమొదటి పదం 9, తర్వాత సెకండ్ వన్ 17, దీనికి 8 యాడ్ చేస్తే 25, దీనికి 8 యాడ్ చేస్తే 33, సో ఆన్ ఇలా వస్తుంది. So 9 17 25 so on. So option 1 is correct. Next one చూడండి, A is to B equal to 8:5 అని ఇచ్చారు. అలాగే A plus B equal to 26 ఇచ్చారు. So A is to B 8:5 కాబట్టి ఏ వచ్చేసి 8x అవుతుంది, బి ఏమో 5x అవుతుంది. సో ఇక్కడ మనకి ఏ 8x B 5x అందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. 8x plus 5x equal to 26, 13x equal to 26, x equal to 26 by 13, 13 twos వచ్చేసి 26. సో 2 వస్తుంది, ఎక్స్ వాల్యూ అనేది 2 వస్తుంది. ఇక్కడ మనల్ని ఏమడిగారు ఇందులో? బి వాల్యూ అని అడిగారు. బి వచ్చేసి 5x కాబట్టి 5 into 2, 5 twos వచ్చేసి 10. So option 2 is correct. ఇక్కడ మనకి రెండు ఈక్వేషన్స్ ఇచ్చారు, 2x plus 3y 5, అలాగే 3x plus 2y 10 అయితే ఎక్స్ మైనస్ వై వాల్యూ అడిగారు. ఫస్ట్ మనం సెకండ్ ఈక్వేషన్ రాయండి, 3x plus 2y equal to 10, next 2x plus 3y equal to 5. ఇందులో నుంచి సబ్ట్రాక్షన్ చేద్దాం. 3x minus 2x x, 2y minus 3y minus y, 10 minus 5 5 వస్తుంది. ఇక్కడ అడిగింది కూడా ఎక్స్ మైనస్ వై వాల్యూవే, ఎక్స్ మైనస్ why అనేది 5. So option 3 is correct. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.